హాయ్ ఫ్రెండ్స్, రాయలసీమ స్టైల్లో రిబ్బన్ పకోడీ ఎలాగో చేయాలో చూసేద్దాము. ముందుగా బియ్యం పిండి తీసుకున్నాను, త్రీ కప్స్. ఈ కప్తో బియ్యం పిండి త్రీ కప్స్ తీసుకున్నాను. వన్ కప్పు శనగపిండి, వన్ కప్ ఏమో పుట్నాల పప్పు మిక్స్ చేసుకొని చేసుకున్నాను. వన్ కప్పు, అదొక వన్ కప్పు వేసుకోండి. జీలకర్ర జీలకర్ర కారం, మీకు రుచి తగిన జీలకర్ర, కారం, నువ్వులు, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. నేను కొద్దిగా నువ్వులు ఎక్కువనే వేస్తాను, టేస్ట్ బాగుంటున్నాయని. నువ్వులు, వాము వాము ఒక గుప్పెడు వాము వేసుకుంటాను, డైజెషన్కి మంచిదని నేను వాము వేసుకుంటాను. రుచి తగినంత సాల్ట్. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి మంచిగా. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా కొద్దిగా మరక్కార్చిన ఆయిల్ వేసేద్దాం. ఒక ఒక కప్పు ఆయిల్ వేడి చేసేసి ఇలా వేసేయాలి. ఇప్పుడు దాన్ని మంచిగా మిక్స్ చేసుకోండి. మొత్తం పిండికి మొత్తం పట్టేటట్లు ఆయిల్ మంచిగా మిక్స్ చేసుకోండి. వేడిగా ఉంది కదా కొద్దిగా ఇలా అంతా. ఇప్పుడు ఇలా మంచిగా మిక్స్ అయిపోయింది. ఇలా ఇలా ముద్దగా వచ్చిందంటే మీకు పకోడీ బాగా వస్తుంది అనమాట. క్రంచీ క్రంచీగా బాగుంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇలా స్మూత్గా కలుపుకోవాలి. అంతా మిక్స్ చేసాను. ఇలా మంచిగా స్మూత్గా, జస్ట్ ఇలా అంటే స్మూత్గా ఉండాలి, గట్టిగా ఉండకూడదు. చాలా స్మూత్గా ఉండాలి పిండి, స్మూత్గా కలుపుకోవాలి. ఇప్పుడు అయిపోయింది, స్మూత్గా రెడీ చేసుకున్నాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేడి చేసుకుందాం. దాకా కలిపి పెట్టుకున్నాం కదా, మళ్ళీ కొద్దిగా వాటర్ వేసి బాగా ఇలా మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా స్మూత్గా ఉండాలి ఫ్రెండ్స్. ఫస్ట్ పిండి చాలా స్మూత్గా ఉండాలి.
ఇలా స్మూత్గా ఉండాలి. ఇలా పకోడీ, రిబ్బన్ పకోడీకి ఒక బిల్ల ఉంటుంది, ఇలా వేసేసుకోండి. ఇలా బిల్లలో వేసేసుకొని వేసేసుకోండి. నేను వేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు ఒక పక్క స్టవ్ మీద ఆయిల్ పెట్టాను, ఆయిల్ వేడవుతుంది, చూపిస్తాను మీకు. ఆయిల్ వేడైన తర్వాత వేసి చూపిస్తాను. ఆయిల్ వేడిందో లేదో చూద్దాం. ఒక చిన్నగా వేసి, ఓకే, ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు చేసేద్దాం. ఇంకా అయిపోయారు. మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఆయిల్ కాగిన తర్వాత ముందుగా వేసి పెట్టుకున్నాం కదా, ఇంకా అది వేసేద్దాం. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. అలా బాగా పొంగాలి ఆయిల్. ఇప్పుడు టర్న్ చేసుకుందాం ఇంకొక సైడ్కి. కొద్దిగా మంచిగా ఫ్రై అయిన తర్వాతనే టర్న్ చేసుకోండి. ఇప్పుడు ఈ సైడ్ కూడా మంచిగా ఫ్రై చేసుకుందాం. టూ సైడ్స్ మంచిగా రెడ్ కలర్ రెడ్ కలర్ వచ్చేటట్లు ఫ్రై చేసుకోండి. బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయినాయి అనమాట. ఇలా ఆయిల్ నురగ తగ్గిందంటే మంచిగా ఫ్రై అయిపోయినట్లు అనమాట. ఇప్పుడు తీసేసుకోండి. నేను ఇంకొకసారి వేస్తున్నాను. ఇంకొకసారి తీసాను కదా, రెడీ అయిపోయింది పకోడీస్ రెడీ. ఇలా అంటే చూడండి ఎంత స్మూత్గా ఉందో, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి, మీకు నచ్చితే. ఓకేనా? ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. Bye. చాలా బాగుంటుంది టేస్ట్.